ఈ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, దయచేసి ఎండ్ వరకు చూడండి. ప్రపంచంలోని మన దేశంతో పాటు సాంప్రదాయం, మూఢనమ్మకాల పేరిట బాలికలపై జరుగుతున్న ఈ దారుణాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రతి సంవత్సరం ప్రపంచంలోని మూడు మిలియన్లకు పైగా బాలికలు వారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఏడ్చినా బాధపడినా ఎఫ్జిఎం అనే దుర్మార్గపు హింసకు వాళ్ళని గురి చేస్తారు. దీన్నే సిన్ను, సున్నతి అనే పేర్లతో పిలుస్తారు. కానీ దీని వెనుక దాగి ఉన్నది ఒక దారుణమైన నరకం. ఎఫ్జిఎం అంటే ఫిమేల్ జెనిటల్ మ్యూటిలేషన్, అంటే అమ్మాయిల ప్రైవేట్ పార్ట్స్ని బలవంతంగా కట్ చేయడం. ఈ ప్రాసెస్ అనేది ఒక మతానికి సంబంధించింది కాదు. ఈ సాంప్రదాయం ప్రాచీన కాలంలో పితృస్వామ్య సమాజంలో స్త్రీలపై ఆధిపత్యం చూపించేందుకు మొదలైంది. ఇలా చేయడానికి ముఖ్య కారణం ఆమెకి ఎలాంటి సెక్షువల్ డిజైర్స్ ఉండకూడదు అని, ఆమె భర్తకు మాత్రమే విధేయురాలిగా ఉండాలని. ఇది ఈజిప్ట్, సొమాలియా, సుడన్, ఇథియోపియా లాంటి ఆఫ్రికా అండ్ మధ్య పాశ్చాత్య దేశాల్లో ఈ రోజుకి కూడా కొనసాగుతుంది. ఇంతటి దారుణాన్ని వాళ్ళు పవిత్రత కోసం చేస్తున్నామని ఎంతో ధైర్యంగా చెప్పుకుంటారు. ఐదు సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్లల నుంచి ఈ పద్ధతిని వాళ్ళు ప్రారంభిస్తారు. దీన్ని నాలుగు దశల్లో వాళ్ళు అమలు చేస్తారు. టైప్ వన్ క్లిటోరిస్, అంటే పూర్తిగా ప్రైవేట్ పార్ట్స్ని తీసేస్తారు. టైప్ టూలోని ఎగ్జిషన్, క్లిటోరస్తో పాటు లెబియా మైనోరా, మజోరా భాగాలను కూడా తీసేస్తారు. టైప్ త్రీలోని ఇన్ఫిబులేషన్, ఇది చాలా భయంకరమైనది. కట్ చేసిన తర్వాత వైజైనల్ ఓపెనింగ్ని కుట్టేస్తారు. కేవలం యూరినేషన్కి, మెన్స్ట్రల్ సైకిల్కి మాత్రమే ఒక చిన్న రంధ్రాన్ని వదిలేస్తారు. పెళ్లి తర్వాత ఆ స్టిచెస్ను తెరిచే విధానాన్ని డీ ఇన్ఫిబులేషన్ అంటారు. ఈ ఎఫ్జిఎం డాక్టర్ల సమక్షంలో జరగదు. ఇది గ్రామంలోని పెద్దవాళ్ల చేతుల మీదుగా చేస్తారు. బ్లేడ్లు, కత్తులు, రాగి పరికరాలను వాడతారు. ఒకవేళ దీనికి ఆ చిన్నారి ఒప్పుకోకపోయినా, ఏడ్చినా సరే అతి క్రూరంగా ఆమెని కట్టేసి బలవంతంగా ఈ ప్రాసెస్ని వాళ్ళు కొనసాగిస్తారు. ఇక ఆ బాలికకు పెళ్ళైన తర్వాత ఈ డీ ఇన్ఫిబులేషన్ స్టార్ట్ అవుతుంది. పెళ్లి తర్వాత వాళ్ళ రిలేషన్ కోసం ఆ స్టిచ్చెస్ని ఓపెన్ చేయాలి. కొన్నిసార్లు హస్బెండే చేతితో బలవంతంగా తీసే ప్రయత్నం చేస్తారు. ఇంత దారుణమైన ఆచారం పైన ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఐక్యరాజ్య సమితి, ఇంకా అనేక ప్రభుత్వాలు నిషేధాలు విధించాయి. కానీ కొన్ని ప్రాంతాల్లోని ఇది ఇంకా అమలు జరుగుతూనే ఉంది. ఈ ఎఫ్జిఎం మన భారతదేశంలో కూడా జరుగుతుంది. ముఖ్యంగా బోహ్రా ముస్లిం సమాజం అంటే దావుదీ బోహ్రా కమ్యూనిటీలోని ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సమాజం ముఖ్యంగా గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కేరళ, హైదరాబాద్, పాట్నా, ముంబై వంటి నగరాల్లో ఉంది. మన దేశంలో దీన్ని ఖాత్నా అనే పేరుతో ఏడు నుంచి పన్నెండేళ్ల వయసు మధ్యలో ఉన్న అమ్మాయిలకు చేస్తారు. చాలా మందికి ఇది క్లినిక్లోని లేదా ఇంట్లోనే జరుగుతుంది. మన భారతదేశంలోని ఇది కొనసాగడానికి ముఖ్య కారణం ఎఫ్జిఎం పైన స్పష్టమైన నేషనల్ లెవెల్ చట్టం లేదు. కానీ ఇది POCSO act three twenty six A, three twenty six B మరియు ఫండమెంటల్ రైట్స్ ప్రకారం నేరమే అవుతుంది.
అయితే దీని గురించి బయటికి వచ్చింది మాత్రం రెండు వేల పదిహేడులోని సుప్రీంకోర్టులో కేసు వేసిన తర్వాతే బోహ్రా కమ్యూనిటీలోని ఈ హింస గురించి దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. మన భారతదేశంలో వీటి గురించి బయట పెట్టింది సహియా వంటి సంఘాలు. ఇవి బోహ్రా కమ్యూనిటీలో ఉన్న స్త్రీలు స్థాపించిన సంఘాలే. వీరు ఏమన్నారంటే ఎఫ్జిఎం వల్ల మేము జీవితాంతం మానసికంగా తీవ్రంగా దెబ్బతిన్నామని. అయితే మన భారతదేశంలో వీళ్ళు చెప్పే వరకు మనకి ఎందుకు తెలీదు అంటే ఇది ఒక కుటుంబంలోనే జరిగే విషయం, బయట చెప్పకూడదు అనే నమ్మకం. పవిత్రత ముఖ్యంగా మనసుతోనూ ఆత్మతోనూ ముడిపడి ఉంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి. దీని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.